ఇక్కడ ఒక రైతు ఉన్నాడు, అతను అడిగి తెలుసుకుందాం. ఈ మీ మెదక్ పార్లమెంట్ స్థానంలో ఏ పార్టీ గెలిస్తే బాగుంటది, ఏ పార్టీకి ఓట్లు ఎక్కువ పడే అవకాశం ఉంది
మన వెంకటరామరెడ్డికి ప- పడితే అవకాశం ఉంది కనబడుతుంది.
కనబడుతుందా?
వెంకటరామరెడ్డి ఆ. ఇప్పుడు బహుశా
ఆ, ఏ- ఎందుకు వెంకటరామరెడ్డికి అంత ఓట్లు పడతాయని మీరు భావిస్తున్నారు?
అంటే ఇప్పుడు వెంకటరామరెడ్డి అనే సార్ అనేది ఇప్పుడు అన్నిటికీ మరి వేడి చేద్దాం అంటుంది కదా.
ఏ విధంగా?
ఈ విధంగా అంటే ఇప్పుడు ఇప్పుడు నీ పేరేం పేరు జగన్ జగన్ అంటున్నా, యా కాంగ్రెస్ ఉన్నాడు కదా రేవంత్ రెడ్డి, ఆ, రే- ఆ, నీలమాధవ్ రెడ్డి కాదు, రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి సారు చేయలే కదా, పనులు చేయలే కదా, అందుకని.
రేవంత్ నీలం మధు ఆ, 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 ఆ. అంటే ఇప్పుడు గత ప్రభుత్వమైన బీఆర్ఎస్ ప్రభుత్వము మీకు మంచి చేసింది, లబ్ధి చేసింది అని మీరు చెప్తున్నారా?
అవును,
ఏ విధంగా చేసింది?
రైతు బంధు ఇచ్చింది, ప్రతి దానికి కరెంట్ రుణం మార్పిచ్చింది, కరెంట్ ఇచ్చి మంచిగా.
ఆ, ఉమ్, ఉమ్.
ఇప్పుడు కరెంట్ లేకనే ఇప్పుడు వంద బస్తాలు వెళ్ళి యాభై బస్తాలు వెళ్ళి.
అంటే ఇప్పుడు చాలా మంది ఏమంటారంటే ఇప్పుడు మీ కరువు అనేది ఇది కాలం మీద ఇచ్చింది తప్ప కాంగ్రెస్ వాళ్ళు తేలేదని కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతున్నారు కదా, దీనిపై మీరు ఎలా స్పందిస్తారు?
సరే మరి కరెంట్ కాలం లేదు కాబట్టి కరెంట్ అయినా కరెక్ట్ చేయాలి కదా. కాలం లేదు, కరెంట్ అయినా కరెక్ట్ చేయాలి కదా. కరెంట్ లేదు, కరెంట్ పోయింది, ఏనాకు వందాక వారం పెట్టుకుంటే వెళ్ళి అట్లా కూడా చక్కగా లేదు కరెంట్.
అంటే ఈ కరువు కాంగ్రెస్ తెచ్చిందేనా?
అవు మరి కాంగ్రెస్ తెచ్చింది మరి కదా.
సరే సరే. ఇప్పుడు మెదక్ పార్లమెంట్ స్థానంలో చివరిగా ఒక మాట చెప్పాలంటే మీరు ఎన్ని లక్షల మెజారిటీతో గెలిపిస్తారు?
లక్ష మీద కొలిచిద్దాం మేము, లక్ష మీద గెలిపిస్తాం.
ఆ? సరే సరే.
ఇంకా
ఇప్పుడు ఈ ఐదు నెలల కాంగ్రెస్ పాలన మీకు ఏ విధంగా అనిపించింది?
అంత అంత శూన్యనే, జీరోనే, అంత శూన్యనే, ఏం లేదు.
ఏం లేదా?
రేవంత్ రెడ్డి ఏం చేయలే, ఇస్తాం ఇస్తాం అన్నాడు, అంత పెండింగ్లో పెట్టిండు.
ఇప్పుడు రుణమాఫీ, రైతు బంధు గురించి మీరు ఏమంటారు?
పర్లేదుగా కొంతమంది చాలా మంది పర్లేదు కదా, రుణమాఫీ పర్లేదు, రైతు బంధు పర్లేదు. మళ్ళీ సీసీ పెట్టినాక ఆనకాలం అప్పుడు వేస్తామన్నాడుగా, అప్పుడు బోనస్ కూడా వేయలేదు.
ఉమ్, ఉమ్. లేదా?
అవును, ఇప్పుడు కూడా వేస్తామని గ్యారంటీ లేదు.
సరే సరే.
మేము చేసామని మేము చేస్తాం.
అంటే కాంగ్రెస్ పాలనతో అసంతృప్తిగా ఉన్నారు, మా పార్లమెంటరీ స్థానంలో బీఆర్ఎస్ ఓటేస్తామని చెప్తున్నారు కదా.
వెంకటరామరెడ్డికి గెలిపిస్తాం మేము, అంతే. వెంకటరామరెడ్డికి గెలిపిస్తాం.
ఇంకా ఇక్కడ మాట్లాడేవారు ఇంకొక రైతు ఉన్నాడు, అతను అడిగి తెలుసుకుందాం. చెప్పండి అన్న, మీరు ఏమనుకుంటున్నారు?
ఏ మాట్లాడదు.